Welcome to MANA T V. మత సామరస్య నిలయం ఎమ్మిగనూరు అని ప్రతి ఒక్కరూ సోదరభావంతో వినాయక చవితి పండుగను జరుపుకోవడం హర్షణీయమని, వినాయక చవితి పండుగను పురస్కరించుకుని టీడీపీ నాయకులు సర్వసిద్ధి వినాయక మండలికి అన్నదానంలో తమ వంతు కృషి చేసిన బందేనవాజ్ సేవలు గర్వించదగ్గ విషయం. రాష్ట్రంలో పలుచోట్ల అకాల వర్షాలతో ఇబ్బందులకు గురవుతున్న ప్రజల చేయూతనందించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ వివాహ వార్షికోత్సవంను కూడా జరుపుకోకుండా తుఫాన్ బారిన పడి అనేక ఇబ్బందులు పడుతున్న ప్రజల మధ్యలో ఉంటూ వారికి అన్ని విధాలా ఆదుకోవడానికి కృషి చేయడం జరుగుతుందని ఎమ్మిగనూరు ముస్లిం మైనార్టీ నాయకులు, మన మీడియా సంస్థల చైర్మన్ కేఎండి ఫరూక్ పేర్కొన్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా ఇంత ప్రశాంత వాతావరణం జరపడానికి కృషి చేసిన ఎమ్మిగనూరు శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని, ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలో శాంతియుతంగా ప్రతి పండుగలు జరగాలని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆశాభావం వ్యక్తం చేయడంను ప్రజలు హర్షిస్తున్నారని, అలాగే ఎమ్మిగనూరు పోలీస్ శాఖ శాంతి భద్రతల అమలులో భాగంగా పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ రెడ్డి చేపట్టిన పోలీసు విధులు ఎంతో హర్షించదగ్గ విషయమని, శాంతి భద్రతల పరిరక్షణకు కంకణబద్దులై ప్రశాంత వాతావరణం నెలకొల్పి వినాయక చవితి పండుగలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కీలక పాత్ర వహించిన కీలక పాత్ర వహించిన పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ రెడ్డికి ప్రత్యేక ధన్యాలు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని తెలిపారు.
ఈరోజు మా ఎమ్మిగనూరు పట్టణంలో పదకొండవ పదకొండవ వార్డు నందు సిద్ధి వినాయక మండలి వారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ఆ వినాయక మండలి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మత సామరస్యానికి మారుపేరు మా ఎమ్మిగనూరు. ప్రతి పండగ అందరి పండుగలా మేము చేసుకోవడం మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు ఆనవాయితీగా మారింది. అదే మాదిరిగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చిన వినాయక మండలి సభ్యులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సర్వసిద్ధి వినాయక విఘ్నేశ్వరుని మండపానికి, అలాగే ఇక్కడ ఉన్న ఆ మండప సభ్యులకు అందరికీ నా యొక్క ముందుగా చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ గణేశుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి, అలాగే మత సామరస్యంతో ప్రతి ఒక్కరూ ఎమ్మిగనూరులో అన్నదమ్ముల కలిసిమెలిసి ఉండే విధంగా ఉండాలని కోరుకుంటూ, ఇక్కడ ఈసారి ఎంతో మత సామరస్యంగా శాంతియుత వాతావరణంలో నిర్వహించడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు బందేనవాజ్ గారు ఈ వాడికి అన్నదాన కార్యక్రమానికి తన వంతు సహాయ సహకారం అందించడం జరిగింది. మళ్ళీ ఆయన ఆయన నేను ఒకటి చెప్పేది, ఇక్కడ ఎమ్మిగనూరులో శాంతియుత వాతావరణాన్ని కాపాడ శాంతియుత శాంతియుతంగా పండుగలు నిర్వహించుకునేందుకు ఇక్కడ మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి, అలాగే స్థానిక పోలీస్ శాఖ, ముఖ్యంగా స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ రెడ్డి, అలాగే ఎమ్మిగనూరులో తాలూకా పరిధిలో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ విక్రమసింహ గారి పోలీస్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో శాంతియుత వాతావరణంలో పండుగలు, వినాయక చవితి పండుగలు జరుపుకోవడం ఎంతో హర్షించదగ్గ విషయము. మళ్ళా నవాజ్ అన్న గారు వారి వారు సహృదయంతో ఈ వినాయక మండపానికి తన వంతు మన అన్నదాన కార్యక్రమానికి సహాయం అందించినందుకు వారికి అందరి తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాష్ట్రంలో ఇప్పటికే వరదలతో చాలా వరకు అనేక మంది నిరాశలై ఉన్నారు. వారికి ఆదుకునేందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు, అలాగే నందమూరి బాలకృష్ణ అయితే ఏమి, నందమూరి కుటుంబం అయితే ఏమి, ఈరోజు వరదల్లో పోయి వరదల్లో చిక్కుకున్న వారిని స్వయంగా వెళ్ళి వారికి సహాయ సహకారం అందిస్తూ ఒక పాలకు పాలకుడుగా, నిజమైన పాలకుడుగా ఈ రాష్ట్రానికి చేస్తున్న సేవలు ఆ భగవంతుడు ఇచ్చిన మాకు వరము. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో బాగా వాళ్ళ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే మా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర ఆధ్వర్యంలో ఈసారి జరుగుతున్న పండుగను అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవడం ఎంతో హర్షించదగ్గ విషయము. వారందరికీ ఈ సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల ప్రజలకు అలాగే వినాయక మండలి సభ్యులకు నేను శుభాభివందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ముఖ్యంగా ఈరోజు సిద్ధి వినాయక ఆధ్వర్యంలో జరిపిన ఈ కార్యక్రమంలో మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బందేనవాజ్ గారికి, అలాగే వారు ఈ కళ్యాణ ఈ మండపంలో తన వంతు సహకారం అందించి అన్నదానం చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్య విషయం ఏమంటే, రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దంపతుల వివాహ వార్షికోత్సవ దినోత్సవం ఈరోజు. వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ ఆయన వివాహ వేడుక వివాహ దినోత్సవం సందర్భంగా వరకు బీభత్సం జరుగుతుంది. ఆ వరదలతో నష్టపోయిన వారికి తన వంతు సహకారంగా అందిస్తూ తన పెళ్లి రోజు కూడా జరుపుకోకుండా ఈరోజు ప్రజల మధ్యలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా రాష్ట్ర ప్రజల తరఫున, మా ముస్లిం మైనార్టీల తరఫున, మళ్ళీ అలాగే అన్నదమ్ములైన హిందూ ముస్లిం తరఫున వారికి ముందుగా వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారి ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మన స్థానిక శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు పివి జయనాథ్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి కొద్దిగా వెసులుబాటు ఇవ్వండి అని చెప్పి సార్ చాలా వరకు తిరుగుతున్నారు. ముఖ్యమంత్రి గారు మనకి ఈ శుభాకాంక్షలు అవి పక్కన పెట్టి ఆయన ఆరోగ్యంగా ఉండాలా, ప్రజల మధ్యలో సేవలు అందిస్తూ ఆయన మంచి పరిపాలన అందించాలని చెప్పి మీరు కోరుకోవాలని చెప్పి ఈ ప్రతి మన మండపాల దగ్గర ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ మండప బృందానికి తెలియజేయడం ఏమంటే, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషిని మెచ్చుకుంటూ వారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మీరు ఆ దేవదేవుని గణేశుని ప్రార్థించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.